నమస్తే వెల్కమ్ టు హిటీవీ నా పేరు నరేష్ చౌమల్లా ప్యాలెస్ అంటే మిస్ వరల్డ్ కి సంబంధించి సెవెంటీ సెకండ్ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ హైదరాబాద్ వేదికగా అయ్యాయి ఈ నేపథ్యంలో చౌమల్లా ప్యాలెస్లో జరిగిన డిన్నర్ కానీ ఆ తర్వాత ఏదైతే అందాల బామలకు ఇచ్చినటువంటి హోటల్ ట్రిడెంట్లో కొద్దిమంది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అంటే ప్రజాప్రతినిధులు వాళ్ళతో మిస్బిహేవ్ చేసినారు తమని ప్రాస్టిట్యూట్ లాగా చూసినారు అందుకే నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి మిస్ ఇంగ్లాండ్ మిల్లామ్ ఆగి ఆమె సంచలన ఆరోపణ చేసి మరి ఆమె ఇంగ్లాండ్కి వెళ్ళిపోయింది ఇదే అంశం పైన రీసెంట్గా అసలు ఎవరు తప్పు చేసింది అందల బామల కోసం గోడ దూకింది ఎవరు వాళ్ళతో చాలా నీచంగా ప్రవర్తించింది ఎవరు అనేది ఇప్పుడిప్పుడే ఆ కమిటీ కూడా వేసింది ప్రభుత్వం దానిపైన చర్చ జరుగుతుంది దీనిపైన మాట్లాడడానికి మనతో ఎవరు గోడలు దూకారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చరిత్ర ఉంది దీనికి ఒక పెద్ద చరిత్ర ఉంది కాంగ్రెస్కి ఢిల్లీ గెస్ట్ హౌసులు పేకే శివరామ్ గారు కొత్త రఘురామయ్య గారు వాళ్ళ చరిత్ర వాళ్ళకి కాంగ్రెస్కి ఉన్న బంధం ఏంటి వాళ్ళకి ఢిల్లీకి ఉన్న రిలేషన్ ఏంటి ఒకసారి మీరు తెలుసుకుంటే కాంగ్రెస్ చరిత్ర ఏంటి అందాల భావంలో కాంగ్రెస్ యొక్క డీలింగ్ ఎలా ఉంటుంది కాంగ్రెస్ హ్యాండ్లింగ్ ఎలా ఉంటుంది తేట తెల్లం అవుతుంది కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్కు ఉన్న డిఎన్ఏ అందాల భావంలో ఇంకా ఆడ ఆడపిల్ల ఆడవాళ్ళ కంట వీళ్ళకి వీళ్ళకి అలవాట్లు ఆడపిల్లలు అందాల భావంలో గెస్ట్ హౌసులకి అనేది ఢిల్లీ గెస్ట్ హౌసులకు తిప్పడం అలవాటు వీళ్ళకి దీనికి గతంలో తెలిసిన వాళ్ళు యాభై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు తెలుస్తుంది పేకేట్ శివరావు గారు ఏం చేశారు కొత్త రఘురామయ్య గారు ఏం చేశారు ఏం వాళ్ళిద్దరూ ఏంటి వాళ్ళు ఎవరు వాళ్ళిద్దరికి ఢిల్లీలో కాంగ్రెస్కి ఉన్న బంధం ఏమిటి వీళ్ళు ఆ గెస్ట్ హౌసులకి వీళ్ళకి లింక్ ఏంటి ఈ అందాల భావన లింక్ ఏంటి అని తెలుస్తుంది కనుక వాళ్ళ నైజం అది వాళ్ళ ఎంత సిగ్గు సరే లేకపోతే అమ్మాయి ఓపెన్గా చెప్పింది ఏమని మొఘాలు రూమ్లోకి వెళ్ళమన్నారంట మొగాళ్ళ రూమ్లోకి వెళ్ళమంటే ఎందుకంటే లేదు వాళ్ళ స్పాన్సర్సు ఈ ప్రోగ్రామ్ మొత్తాన్ని స్పాన్సర్ చేశారు వాళ్ళ కంపెనీ ఇవ్వండి వాళ్ళ కంపెనీ ఏంటంటే మొగాళ్ళ రూమ్లోకి మమ్మల్ని వంట మా ఆడళ్ళు ఒంటరిగా ఉన్న మొఘళ్ళ రూమ్లో మమ్మల్ని వెళ్ళమంటారేంటే షీ అబ్జెక్ట్ అదే వాళ్ళ స్పాన్సర్సు దే ఆర్ స్పెండింగ్ సో మచ్ ఆఫ్ మనీ ఫర్ దిస్ ప్రోగ్రామ్ జస్ట్ గివ్ దమ్ కంపెనీ అన్న వాళ్ళ ఇప్పుడు ఏమంటారు కంపెనీ అంటే జస్ట్ కూర్చొని మాట్లాడిన అన్నామని అంటారు అసలు అర్థం వేరు కంపెనీ ఇవ్వమని ఎలా అడుగుతారా మీరు ఒక ఆడపిల్లని అందాల పోటీకి వచ్చిన అమ్మాయిని వాడు స్పాన్సర్ వాడు పక్కన కూర్చొని కొద్దిసేపు వాడితో కంపెనీ ఇవ్వాలి ఏం కంపెనీ ఇవ్వాలి ఏం కంపెనీ ఇవ్వాలి వాడు త్వర మీద చేస్తే నవ్వుకోవాలా లేదా బోధం మీద చేస్తే బేదం మీద వాలిపోవాలా ఏంటి కంపెనీ వాడికి స్పాన్సర్కి కంపెనీ స్పాన్సర్ నీకు డబ్బులు ఇస్తారంట ఈ ప్రోగ్రామ్కి ఇదొక ఇది ఇదొక ప్రోగ్రామే వేస్ట్ దడ్ దండ ప్రోగ్రాము సమాజానికి ఏమాత్రం ఉపయోగపడే ప్రోగ్రాము ఏది అర్థనగ్గర తొడలు చూపిస్తూ జబ్బలు చూపిస్తూ సట్టలు చూపిస్తూ అంగ ప్రదర్శన ఇదొక వెస్ట్రన్ స్టైల్ మనకు వచ్చే దరిద్రం మన సంస్కృతి ఉండదు మన సాంప్రదాయం ఉండదు చే ప్రోగ్రామే ఈ ఆ మహిళా సంఘాలు ఎక్కడ ఉన్నాయో నోరు మూసుకుని ఇప్పుడు ఊ ఏగిసిపోతూ మాట్లాడుతూ ఉంటారు మహిళా సంఘాలు ఆడవాళ్ళ జీవి ఆడవాళ్ళని ఈ అది ఇది ఆనాడు పెడితే బీజేపీ ఆ రోజు ఓ ఎగి గత్తసింది ఎట్లా మన సబ్ ఈ వాళ్ళు ఎక్కడ పోయారు ఇళ్ళగారు ఎందుకు నోరు ముసుకు కూర్చున్నారు ఎవరి కోసం నోరు ముసుకు కూర్చున్నారు ఈ ప్రోగ్రామ్ ఏంటి దీనికి పిల్లలకి డబ్బులు ఇవ్వడానికి లేవు జీతాలకు డబ్బులు లేవు జీతాలు దీనికి లేదు డబ్బులు లేవు నన్ను సభ్యినా కొట్టినా డబ్బులు రావు ఎవడో అప్పివ్వట్లేదు అని మాట్లాడటం ఒక పక్క దాదాపు యాభై కోట్ల దాకా ఖర్చు పెట్టాడు దీనికి ఏమన్నా ఏమన్నా వాళ్ళ దాంట్లో ఔచిత్యం ఉందా చెప్పేది ఏంటి చేసేది ఏంటి పిల్లలకి పెట్టడానికి డబ్బులు లేవు చదువు వాళ్ళకి చదువులకి రీంబర్స్మెంట్కి డబ్బులు లేవు నన్ను నరికినా డబ్బులు రావు మమ్మల్ని చూస్తే దొంగలు చూసినట్టు చూస్తున్నారు ఢిల్లీకి వెళ్తే చెప్పులు ఎత్తుకుపోయే వాళ్ళకి చూస్తున్నారు అని అంత సిగ్గిడిచి చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వం యాభై కోట్లు ఈ అందాలు దేనికి ఏ ఇది ఏ సామాజిక ప్రయోజనం చేస్తుందని ఎవరికి ప్రయోజనం చేస్తుందని ఏ సంస్కృతి ఏ సంస్కృతికి అద్దం పడుతుందని ఏ విలువలు కాపాడుతుందని ఈ ప్రోగ్రాం మీరు అది మాట్లాడదు ఆడాళ్ళు ఓ ఎగేసుకుని మాట్లాడుతారు ఇప్పుడు ఏమి మాట్లాడరే ఏ అమ్ముడు పోయారా కాంగ్రెస్కి ఆయన అమ్ముడు పోయారా అని మహిళా మాటలు మహిళా మంగళ అమ్ముడు పోయారా అని మాట మళ్ళి మహిళా సగళ్ళు మాట గుంతిపుతారు కదా ఆడవాళ్ళ ఇది అది ఇప్పుడు అర్ధనగర ప్రజలు చేస్తా ఉంటే నోరిప్పలేని మీరు ఏం మహిళా సంఘాలు అమ్ముడు పోయారా అని అవి కాంగ్రెస్ నైజం అంతే దాంట్లో ఎవరు దూకారు ఎవరు దూకారు అవసరమైతే పైనుంచి అందరు కూడా దూకుతారు కానీ వాళ్ళది ఆ దూకుడు కార్యక్రమం గోడ దూకటం అందాల బొమ్మల చుట్టూ పరిగెట్టడం అందాల బొబ్బలను దూకించటం ఇవన్నీ కాంగ్రెస్ డిఎన్ఏ కనుక దాని గురించి పెద్దగా మనం చర్చించగలదు ఓపెన్ సీక్రెట్ అంతే ఓకే సో ఇప్పుడు ఆ కమిటీ వేసినారు కదా సార్ కమిటీలో బయటపడే అవకాశం ఉంటుందంటారా ఏడదు బయటపడదు కాంగ్రెస్ చేసింది కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు కమిటీ వేసి ఎవరిని పట్టుకుంటుంది మన భ్రమ మన భ్రమ కల్పించడం కంటి చుడుపు చేసింది కాంగ్రెస్ వాళ్ళు అందరికీ తెలుసు వాళ్ళు ఎవరు రూమ్లోకి వెళ్ళమన్నారో ఎవరు అడిగారు ఎవరు ఏంటో గోడ ఎవరు అందరికీ తెలుసు కాంగ్రెస్ వాళ్ళే కదా బయటోడు కాదు కదా ఓ బీజేపీ వాడో ఒక టీఆర్ఎస్ వాడు కాదు కదా నూటిన్నూ రూపాడు కాంగ్రెస్ వాళ్లే కదా ప్రభుత్వ దొరికే కదా ఇంకా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు మళ్ళీ వీళ్ళ మీద వీళ్ళే కమిటీ వేసి అది కాదు ఆయన దుప్పటి ఆరేస గోడ మీద దుప్పటి ఆ దుప్పటి తీయటానికి అది అందుకనే అటు పడిపోతే దాన్ని తీయటానికి దూకాడు అది గోడ దూకాడు అంటున్నారు ఇలాంటి కథలే వస్తాయి ఇలాంటి పిల్లపిచ్చి కథలు చెప్పి అదేం లేదు అదేం లేదు ఆ అమ్మాయి మాట్లాడిన తెలుగు మన మా నాడు ఇంగ్లీష్ లాగా మాట్లాడిన ఇంగ్లీష్ అమ్మాయికి అర్థం కాక ఇంగ్లీష్ ఇంగ్లాండ్ బ్యూటీకి అర్థం కాక ఇలా ఏదో అనుకుంది మేము అన్నది వేరు మా వాడు చెప్పింది వేరు అతనికి ఇంగ్లీష్ రాదు అమ్మాయికి తెలుగు రాదు అందువల్ల ఈ తేడా జరిగింది ఇలాంటివి తీసుకొస్తారు ఇలాంటివి తీసుకొచ్చి అయి కంటి లాజికల్ తీసుకొచ్చి నేను నన్ను మవి పెడతారు ఇవి పెడతారు అంతకనే ఏమి ఓకే సో మొత్తానికి నమ్ముతారు మీరు నమ్ముతున్నారా మీరు కాంగ్రెస్ ఒక నిఘా ఒక సంఘం ఒక కమిటీ వేస్తుంది ఆ కమిటీ నిజాన్ని తీసుకొస్తుంది నిజమైన దోషులు బయటికి తీసుకొస్తుంది వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు అయినా సరే మిస్అండర్స్టాండింగ్ చేసుకొని వెళ్ళిపోయిందని కూడా చెప్తారేమో అదే అదే చెప్తారు చెప్తాను అమ్మాయికి తెలుగు ఇంగ్లీష్ అర్థం కాదు తెలుగు అర్థం కాదు మా వాడికి ఇంగ్లీష్ తెలియదు కనుక మావాడేదో చెప్పాడు తప్పు అర్థం చేసుకో తప్పుగా అర్థం చేసుకుంది అందరూ కలిసి చా హైటీ ఉంది ఆయన ఆయనతో కలిసి రండి అన్నాం ఆయన వస్తారు మీతో పాటు చెప్పాం దాన్ని అమ్మాయి తప్పుగా అర్థం చేసుకుంది ఇలా చెప్తారు ఒక హాని చెవిలో పూ పెడతారు కాక సతకారం డ్రామా అంతే ఓకే రైట్ సార్ హిట్ టీవీ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి